మనం మనం చాలా మంది చూస్తున్నాం సడన్గా అరౌండ్ ఫార్టీ ఇయర్స్ వాళ్ళు చూస్తే వాళ్ళు లైక్ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకి కనపడుతుంది. కనపడడానికి కారణం ఏమైంటుంది?
సో మనకి స్కిన్ మంచిగా ఉంటుంది.
నేను అడిగిన క్వశ్చన్ మళ్ళీ మీరు చెప్పేప్పుడు ఆన్సర్ చెప్పండి.
లీడ్ తీసుకోండి,
లీడ్ తీసుకోండి.
ఓకే
ఎందుకంటే మళ్ళీ ఏం అడగదు.
రైట్.
ఓకే కొంతమంది ఏంటి అంటే ఫార్టీ ఫిఫ్టీ age వచ్చినా కూడా థర్టీ age లాగా కనిపించడం అలా కనిపిస్తూ ఉంటారు. సో దానికి కారణాలు ఏంటి అంటే ఫస్ట్ మన స్కిన్ మంచిగా ఉంది అంటే మన బాడీ అనేది ఒక టెంపుల్ లాంటిది. మన food ఎంత మంచిగా నరిష్ చేస్తాము అది డెఫినెట్లీ మన స్కిన్ మీద ఉంటుంది. సో మంచిగా నీట్ హెల్దీగా తినే వాళ్ళ స్కిన్ ఒక రకంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా జంక్ లేదా సెడెంటరీ కొంచెం లేజీగా ఉన్న వాళ్ళ పర్సన్ చూసి వాళ్ళ స్కిన్ చూస్తే అదొక రకంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం ఫ్రెష్ fruits అండ్ vegetables లేదా మోడరేషన్, మనం అన్నీ తినాలి అంటే అన్నీ ఎక్కువగా కూడా తినకూడదు. Vegetables అవి ఎక్కువగా తినాలి. రైస్ క్వాంటిటీ అనేది మోడరేషన్లో ఉండాలి. ఎప్పుడైనా కూడా మనకి బాడీకి ఎంత అవసరమో అంతే తీసుకోవాలి. అంతకంటే ఎక్కువ తీసుకున్నా కూడా స్కిన్ పాడైపోతుంది. So fresh fruits and vegetables, అన్ని కలర్ fruits అండ్ vegetables అనేది ఖచ్చితంగా తినాలి. So food is hundred percent. Second thing is జెనెటికల్గా కూడా కొంతమంది ఏంటి అంటే కొంతమంది షార్ట్ స్ట్రక్చరల్ వాళ్ళకి ఎంత age అవుతున్నా కూడా మంచిగా ఉంటుంది స్కిన్. సో కొన్ని ఫ్యామిలీస్లో touch they are very lucky. Third thing వచ్చేసరికి ఎప్పుడైనా చూడండి, మనం అనుకుంటాం అరే విరాట్ కోహ్లీ ఎంత మంచిగా ఉన్నారు, లేదు పివి సింధు ఎలా ఉన్నింది, ఎందుకు అంటే వాళ్ళు పర్ఫెక్ట్ డైట్ అలానే పర్ఫెక్ట్ ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది. సో మనం ఎంత ఎక్సర్సైజ్ తోటి స్వెట్ అవుట్ చేస్తామో అంత స్కిన్కి మంచిది, స్కిన్ అంత బ్రీతింగ్ ఉంటుంది. సో డెఫినెట్లీ ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. అది కాకుండా మనం age అయ్యే కొద్దీ కూడా మనది స్కిన్లో ఆయిల్ కంటెంట్ అనేది తగ్గిపోతుంటుంది. మన స్కిన్ ఎప్పుడైతే ఎక్కువగా డ్రై ఉంటుందో తొందరగా స్కిన్ అనేది age అవుతుంది. ఎందుకంటే స్కిన్లో ఖచ్చితంగా వాటర్ కంటెంట్ అనేది తగ్గుతుంది, ఆయిల్ కంటెంట్ అనేది తగ్గుతుంది. మన స్కిన్లో మెయిన్ కాంపోనెంట్స్ ఉంటాయి, ఒకటి ఏంటంటే కొలాజన్, ఒకటేమో ఎలాస్టిన్. మనం age అయ్యే కొద్ది అంటే టెన్ నుంచి ట్వంటీ ఇయర్స్ తీసుకున్నాం అనుకోండి తక్కువ అవుతూ ఉంటుంది. అట్లానే మనం గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతున్నప్పుడు age డెఫినెట్గా ఇవి బ్రేక్ డౌన్ అవుతుంది. బ్రేక్ డౌన్ అయినప్పుడు స్కిన్ అనేది కొంచెం లాక్సిటీ, కొంచెం సాగడం అనేది కామన్గా ఉంటుంటుంది. సో బేసికల్గా మనము స్కిన్ అంటే స్కిన్ కేర్ అనేది ఒక ఒక టెన్ ట్వంటీ యూస్ చేయని అవసరం లేదు, మనకి అవసరమైనంత. అంటే మాయిశ్చరైజర్ is more important. మనది ఆయిలీ స్కిన్ అయినా కూడా కొంతమంది అంటారు నాది చాలా ఆయిలీ స్కిన్ కదా నేను మాయిశ్చరైజర్ యూస్ చేయాలంటే డెఫినెట్లీ యూస్ చేయాలి. మనకి బాగా ఆయిలీ స్కిన్ ఉన్నప్పుడు, లేదా కొంతమంది అంటారు నాది సమ్మర్లో చాలా ఆయిలీ స్కిన్ ఉంటుంది నేను యూస్ చేయాలా, ఇలాంటి వాళ్ళకి ఏంటంటే వాటర్ బేస్డ్ కానివ్వండి జెల్ బేస్డ్ మాయిశ్చరైజర్స్ ఉంటాయి, ఇవి ఖచ్చితంగా వాడాలి మనం. అవి వాడటం వల్ల మనకి ఫేస్ ఏం ఆయిలీ అవ్వదు, కొంచెం మృదుగా అవుతుంది. సో మాయిశ్చరైజర్ కాకుండా సన్ స్క్రీన్ అనేది ఖచ్చితంగా చెప్తాము. అపార్ట్ ఫ్రమ్ that మనం ఒకసారి నియరింగ్ టు థర్టీ ఉన్నప్పుడు రెటినాల్ అనే కాంపోజిషన్ ఉంటుంది. అది మనం నైట్ సిరమ్ లాగా అప్లై చేయడం చెప్తాము, లేదా క్రీమ్ ఫార్ములేషన్స్లో అయినా అది ఉంటుంది, అదైనా అప్లై చేయడం చెప్తాము. సో ఇవి బేసిక్గా ఇవి తీసుకోవాలి. అది కాకుండా హైడ్రేషన్, వాటర్ అనేది చాలామంది ఇప్పుడు three litres four litres per day తీసుకోమంటే bottle తీసుకుని ఒకటేసారి తాగుదాము, పొద్దున బాటిల్, మధ్యాహ్నము బాటిల్, సాయంత్రం బాటిల్ తాగేస్తారు. అలా కాకుండా మనం every one hour one and half అవర్కి మనం ఒక గ్లాస్ వాటర్ తాగితే అది through out the day hydration అనేది ఇస్తుంది. సో హైడ్రేషన్ is చాలా ఇంపార్టెంట్ ఫ్రమ్ ఇన్సైడ్. సో ఈ మధ్యలో వచ్చేసి అందరు ఫేషియల్ యోగా ఏదో డిఫరెంట్ టెక్నిక్స్ అంటే ఫేస్ రోలర్, జేడ్ రోలర్స్ అని, గాషే అని చాలా చెప్తున్నారు. సో ఫేషియల్ యోగా కానివ్వండి, మనం ఫేషియల్ టూల్స్, ఫేషియల్ రోలర్ కానీ యూజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఫేస్లోకి బ్లడ్ ఫ్లో అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఇవి డెఫినెట్లీ హెల్ప్ చేస్తాయి, స్కిన్ బెటర్మెంట్ ఉన్నాయి. కానీ ఇవి యాంటీ ఏజింగ్ని ప్రమోట్ చేయలేవు. ఇప్పుడు మనం ఏదో ఫంక్షన్కి వెళ్తున్నాము, లేదా ఒక పార్టీకి వెళ్తున్నాము, లేదా ఇంపార్టెంట్ ఈవెంట్కి వెళ్తున్నాము, మీరు ఆ ముందర మీరు చేసుకుంటే definitely it will look better. కానీ వీటి వల్ల లాంగ్ లాస్టింగ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? నాకు కొలాజన్ని ప్రమోట్ చేస్తుందా, లేదా ఎలాస్టిన్ ప్రమోట్ చేస్తుందా, స్కిన్ ఇంకా బెటర్ అవుతుందా అంటే లేదండి, ఇవి లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఇవ్వదు. కాకపోతే మీరు డెఫినెట్లీ స్కిన్ ప్యాంపరింగ్కి డెఫినెట్లీ చేసుకోవచ్చు. ఇవి చేయటం వల్ల ఏమన్నా డిసడ్వాంటేజ్ ఉందా అంటే డెఫినెట్లీ ఏమీ లేదు. కొంతమంది రీసెంట్గా ఐస్ బౌల్లో ఫేస్ పెడతా ఫేస్ పెడితే కొంచెం బెటర్ అవుతుంది అంటే డెఫినెట్లీ స్కిన్ హైడ్రేషన్ అనేది కొంతవరకు పెరుగుతుంది, పోర్ సైజ్ అనేది తగ్గుతుంది. కానీ ఎందుకు తగ్గుతుంది? మనం ఎప్పుడైనా కూడా ఇలా పట్టుకుంటే మనకి స్కిన్ అనేది వైట్ అవుతుంది, ఎందుకంటే బ్లడ్ అనేది తక్కువ అవుతుంటుంది. అంతే, మనం ఐస్ పెట్టినప్పుడు కూడా మన వెజిల్స్ అనేవి సన్నగా పడుతూ ఉంటాయి. సో సన్న పడినప్పుడు బ్లడ్ ఫ్లో అనేది ఇంక్రీ డిక్రీజ్ అవుతుంది. డిక్రీజ్ అయినప్పుడు ఎప్పుడైనా కూడా ఫేస్ తెల్లగా అనిపిస్తుంది. అంతే, మీరు ఏదో మంచు కొండల దగ్గరికి వెళ్ళారనుకోండి, ఫేస్ అనేది ఇట్లా బాగా తెల్లగా అయిపోతుంది. ఎందుకు ఓన్లీ అప్పటి వరకు వెళ్తారు, మళ్ళీ కొండ దిగంగానే మళ్ళీ మన ఫేస్ నార్మల్గానే ఉంటుంది. ఆ ఫేస్ కంప్రెషన్ అంటే వెజిల్స్ కంప్రెషన్ వల్ల మనకు ఫేస్ అలా కనిపిస్తూ ఉంటుంది. సో డెఫినెట్లీ సి ఫేస్కి అప్పటి వరకు మంచిగానే ఉంటుంది, కానీ దానివల్ల డిసడ్వాంటేజ్ ఏం చేయలేదు. మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు అంటే డెఫినెట్లీ మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మనకి ఏదైనా స్కిన్కి మనం పాంపర్ చేస్తుంటే డెఫినెట్లీ మనం మంచిగానే ఫీల్ అవుతాము. So there is no wrong, మనం ఖచ్చితంగా యూజ్ చేసుకోవచ్చు. సో మనకి ఎప్పుడైనా కూడా మనం ఏజింగ్ గ్రేస్ఫుల్లీ ఉండాలి, మంచిగా ఉండాలి అంటే డెఫినెట్లీ food, మనం బాడీలో ఏం పెడతామో అది మన స్కిన్లో రిఫ్లెక్ట్ అవుతుంది. డెఫినెట్లీ మనం ఎక్సర్సైజ్ కానీ, ఏ form of exercise, be it yoga లేదా మజిల్ ట్రైనింగ్ కానీ అంటే ఫంక్షనల్ ట్రైనింగ్, చాలా ఫార్మ్స్, ఏ ఎక్సర్సైజ్ చేసినా కూడా మనం స్వెట్ అవుట్ చేస్తే అది డెఫినెట్లీ మన స్కిన్ మీద కూడా లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ అనేది చాలా బెటర్గా ఉంటుంది. అండ్ ఆబ్వియస్లీ కొంతమందికి హ్యాబిట్స్ ఉంటాయి, లైక్ స్మోకింగ్ కానివ్వండి, ఆల్కహాల్ ఏదైనా ఉంటే అది డెఫినెట్లీ క్విట్ చేస్తే, ఎందుకంటే దానివల్ల స్కిన్ ఏజింగ్ అనేది ఫాస్ట్ అప్ అవుతుంది. ఇంకొకటి ఏంటి అంటే డెఫినెట్లీ షుగర్స్, డైరీ వల్ల కూడా మనం age ఫాస్ట్ అవుతామండి. దాన్ని లిమిట్ చేయాలి. షుగర్ అనేది లిమిటెడ్లో ఉంటే బెటర్, కానీ ఎక్సెసివ్గా తీసుకుంటే మాత్రం దాన్ని కొంచెము లిమిట్లోకి తీసుకొని రావాలి. అపార్ట్
అంటే స్వీట్స్ తినే వాళ్ళు యాంటీ ఏజింగ్ ఎక్కువ కనిపిస్తూ ఉంటారు.
ఫాస్ట్గా అవుతుంది యూజువలీ.
అవునా? స్వీట్ తినడం వల్ల.
స్వీట్ తినడం వల్ల మనకి ఎలాజన్ అండ్ కొలాస్టిన్ అనేది తొందరగా బ్రేక్ డౌన్ అవుతుంది. సో స్కిన్ అనేది తొందరగా వ్రింకిల్స్ వస్తాయి కంపారేటివ్లీ. ఓ చాలా అనేది కాదు కానీ కంపారేటివ్లీ ఎక్కువ ఉంటుంది. సో డెఫినెట్లీ మనము వాటిని కంట్రోల్ చేసుకోవాలి లేదా మినిమైజ్ చేసుకోవాలి. అట్లా స్వీట్ క్రేవింగ్ ఉన్నప్పుడు యూజువల్గా ఏమంటాము అంటే ఫ్రెష్ fruits తినండి, అవి కూడా స్వీట్గానే ఉంటాయి కదా. సో అవి ఏంటంటే వైటమిన్స్ వస్తాయి. ఉత్తి స్వీట్స్లో ఏంటంటే మనకేం న్యూట్రిషన్ వాల్యూ ఏమి ఉండదు. మనము స్వీట్ క్రేవింగ్ ఉన్నప్పుడు ఇనిషియల్గా మానేయండి అంటే ఎప్పుడైనా కూడా మనము ఏదైనా చేంజెస్ చేస్తున్నప్పుడు కన్సిస్టెంట్గా ఉండాలి. లేదు నేను మానేస్తాను, నేను ఇవాళ నుంచి రిజల్యూషన్ తీసుకొని మొత్తానికి ఆపేస్తాను అంటే డెఫినెట్గా బౌన్స్ బ్యాక్ అవుతారు. ఏదో బుద్ధి ఏదో అప్పుడు తినాలనిపించేసి మొత్తం తినేస్తాం.
అవును.
అది కాకుండా ఆల్టర్నేటివ్స్ మనకి ఏమున్నాయి? ఇప్పుడు నాకు స్వీట్ తినాలనిపిస్తుంది అంటే ఇంట్లో ఒక ఆరెంజ్ ఉంది, ఒక గోవా ఉంది, జామకాయ ఉంది, తినేస్తాను అంటే అది కూడా కొంత పార్ట్ ఆఫ్ స్వీట్ ఇస్తుంది. వాళ్ళ షుగర్ క్రేవింగ్స్ కూడా సాటిస్ఫై అవుతాయి. ఏదైనా మనం చేంజ్ చేసినప్పుడు అంటే ఎక్సర్సైజ్ కూడా లేదు నేను ఇవాళ మొత్తం చేస్తాను అంటే మీకు ఎంత చేతనైతే అంతే ట్రై చేయండి. మీరు టెన్ టెన్ మినిట్సే వాక్ చేస్తారా, అట్లనే స్టార్ట్ చేయండి. ఏదైనా మనం ఎక్సెసివ్ ఇది తీసుకున్నప్పుడు డెఫినెట్గా దాన్ని బ్రేక్ చేయడానికి చూస్తాం.
అదే స్వీట్ ఎక్కువ తినడం వల్ల యాంటీ ఏజింగ్
యా, డెఫినెట్లీ ఉంటుంది. సో ఇవన్నీ పాయింట్స్ కూడా కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ అనేది డెఫినెట్లీ హెల్ప్ చేస్తుంది. సో ఒక simple skin care, expensive skin care వాడితే మనం చాలా బెటర్ ఉంటాము అనేది చాలా రాంగ్ కాన్సెప్ట్ అని ఈ మధ్యలో చూస్తున్నాం. స్కిన్ కేర్ అనగానే ఒక పది ఇరవై వాడేస్తుంటారు. అవన్నీ వాడటం అనేది నా వరకైతే వేస్ట్. ఎందుకంటే టెన్ పెడుతుంటే టెన్ మన స్కిన్లోకి పెనిట్రేట్ అవ్వాలి అన్నా కూడా అది కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. సో సింపుల్ స్కిన్ కేర్ పెట్టుకొని డైలీ గుడ్ food, ఎక్సర్సైజెస్, మన హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలి. ఇప్పుడు చాలామంది అంటారు డాక్టర్ నేను రోజు మార్నింగ్ ఎక్సర్సైజ్ చేస్తాను అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా మేము డాక్టర్స్ అయినా లేదా IT వాళ్ళని చూడండి, పొద్దున వచ్చి కూర్చున్నాము అంటే పొద్దున గంట సేపు ఎక్సర్సైజ్ చేసుకొని వచ్చి కూర్చొని రోజంతా కూర్చుంటే అదంతా వేస్ట్. రోజంతా కూడా మనకి అడుగులు అనేది ఖచ్చితంగా ఉండాలి. సింపుల్ ఎగ్జాంపుల్, పాతకాలంలో వాళ్ళు మంచి food తినేవాళ్ళు, సో వాళ్ళ age బాగుండేది. ఇప్పుడు అంత తగ్గిపోతుంది అంటే ఇప్పుడు మనకి అడుగు బయట పెడితే లిఫ్ట్ ఉంటుంది, లేదా ఎక్స్కలేటర్ ఉంటుంది, లేదా కార్ ఉంటుంది. అదే వెనకట్లో అయితే ఖచ్చితంగా మెట్లే ఉండేవి నడవాలి, లేదా సైకిల్ అన్న తొక్కాలి, లేదా ఏదన్నా చేయాలి. మనకి ఇప్పుడు అంత లగ్జరీ అవుతున్న కొద్దీ ఎంత లగ్జరీ ఉందో అంత ఫాస్ట్ ఏజింగ్ కూడా చేస్తుంది. సో ఇవన్నీ కూడా పాయింట్స్ కన్సిడరేషన్లోకి తీసుకోవాలి.
అంటే హెల్తీ hair కోసం మీరు ఏమన్నా టిప్స్ లాంటివి చెప్పాలంటే మినిమంగా ఏం చెప్తారు మేడం?
సో హెల్దీ hair అంటే డెఫినెట్లీ మనము food food is hundred percent important. మనము న్యూట్రిషనల్ డెఫిషియన్సీ ఉంది అంటే hair సరిగ్గా పెరగడం అనేది జరగదు. సో food అనేది చాలా ఇంపార్టెంట్. అది కాకుండా హెల్దీ hair ఉండాలి అంటే ఇప్పుడు కొంతమందికి జెనెటిక్గా సిల్కీ hair ఉంటుంది, కొంతమందికి రఫ్ hair ఉంటుంది, లేదా కర్లీ hair ఉంటుంది, లేదా వేవీ hair ఉంటుంది. సో సిల్కీ hair కంటే మినిమల్ మెయింటెనెన్స్ అనేది సరిపోతుంది, పెద్దగా మెయింటైన్ చేయని అవసరం లేదు. అదే ఒకవేళ వేవీ కానివ్వండి, కొంచెం కర్లీ hair ఉన్న వాళ్ళకి ఏంటి అంటే కొంచెం మంచిగా ఇప్పుడు బాడీకి మాయిశ్చరైజర్ ఎలా పెడతామో ఆయిల్ అనేది hair కి అలా అండి. మాయిశ్చరైజర్ ఒక మనం స్నానం చేసి ఒక గంట ముందు పెట్టేసి, అంటే మనం మాడకు పెట్టని అవసరం లేదు, కొంచెం కింద నుంచి పెట్టేయచ్చు. సో that అది కొంచెం నరిష్ అవుతుంది. సో వన్ అవర్ తర్వాత hair వాష్ అనేది చేస్తాము. మళ్ళీ షవర్ చేసేటప్పుడు కూడా చాలా వేడి నీళ్ళు అనేది చెప్పము, ఎందుకంటే మనకి hair కున్న కొంత మాయిశ్చరైజర్ కూడా అది మాయిస్ట్ కూడా తీసేస్తుంది. సో that will make బాగా ఫ్రిజీ కానీ డ్రై డల్ అట్లా కనిపిస్తుంది. సో హెయిర్లోనే hair వాష్లోనే మనము hair కండిషనర్ వాడమని చెప్తాము. చాలా ఇంకా డ్రై అండ్ ఫ్రీజీ ఉన్న వాళ్ళకి ఏంటంటే లీవ్ ఆన్ కండిషనర్స్ ఉంటాయి. సే లైక్ మనకి లివానే కానివ్వండి, కొంచెం ఆల్టర్నేటివ్ కర్ల్స్ మాయిస్ట్ అని చాలా ఉంటాయి అన్నమాట. సో అవి పెట్టమని చెప్తాము. అపార్ట్ ఫ్రమ్ that usually ఏంటంటే కొంతమంది హార్డ్ వాటర్ తోటి స్కిన్ సారీ హార్డ్ వాటర్ తోటి చాలా hair డ్రై అవుతుంది అంటారు. అవి ఎందుకు అంటే హార్డ్ వాటర్లో మనకి సాల్ట్ డిపాజిట్స్ ఉంటాయండి. సేమ్ మనకి తల మీద కూడా జుట్టుకి అవి పట్టేస్తాయి. సో అట్లా కంప్లైంట్స్ ఉన్న వాళ్ళకి మనం ఏం చేస్తామంటే తలస్నానం చేశాక ఒక మగ్ ఆఫ్ మున్సిపల్ వాటర్ అట్లా యూజ్ చేయమని చెప్తాం, so that to wash away the salts.
అంటే అది చెప్పండి మేడం, హాట్ వాటర్ బాగా ఈ hair కండిషన్స్ ఉన్నవాళ్ళు వేడి నీళ్ళతో స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా ఒక మగ్గు నీళ్ళు వేసుకుంటే ఆ hair కొంచెం బాగుంటుంది అని చెప్పి చెప్పండి.
సో hot hard water వల్ల ఎవరైనా బాగా డ్రా హార్డ్ వాటర్ వల్ల ఎవరికైనా బాగా hair డ్రైనెస్ కానీ ఫ్రిజినెస్ పెరిగినట్టు కంప్లైంట్ చేస్తుంటే వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఒక మగ్ ఆఫ్ మున్సిపల్ వాటర్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, వన్ మగ్ వాడితే కొంచెం బెటర్గా సా సాల్ట్స్ అనేవి వాష్ అవుట్ అయ్యి కొంచెం బెటర్గా ఉంటుంది.
బాత్ హెడ్ బాత్ అయిపోయిన తర్వాత లాస్ట్ మూడు దాంట్లో పోసుకుంటే బెటర్.
యా.